Okay, recent conference call base చేసుకుని చూస్తే, చీరలు, ఎథ్నిక్ వేర్ అమ్మే ఈ సాయి సిల్క్స్ కలమందిర్ ఎస్ఎస్కేఎల్ వాళ్ల ఫైనాన్షియల్స్, ఎక్స్పాన్షన్ ప్లాన్స్, లాభాలు పెంచుకునే మార్గాలపై ఫోకస్ పెట్టింది. సో ఇన్వెస్టర్లు తెలుసుకోవాల్సిన మెయిన్ పాయింట్స్ ఏంటంటే, మొదటిది, ఫైనాన్షియల్స్ అదరగొట్టారు నిజంగా. హెచ్ వన్ ఎఫ్వై ట్వంటీ సిక్స్లో, అంటే మొదటి ఆరు నెలల్లో వాళ్ల నికర లాభం ఏకంగా నూట డెబ్బై ఒక్క పర్సెంట్ పెరిగింది. పెళ్లిళ్ళు, పండగల సీజన్ ఉంది కదా, అది హెల్ప్ అయ్యింది. బట్ వాళ్ళ బిజినెస్ స్ట్రాంగ్ అని కూడా తెలుస్తోంది. అందుకే ఈ ఏడాదికి గ్రోత్ టార్గెట్ పదిహేను శాతం నుంచి పద్దెనిమిది ఇరవై శాతానికి పెంచారు. మొత్తం పదిహేడు వందల యాభై కోట్ల రెవెన్యూ వస్తోందంటున్నారు. నెక్స్ట్ ఇయర్ కల్లా ప్రాఫిట్ మార్జిన్ తొమ్మిది శాతానికి తీసుకెళ్లాలనేది ప్లాన్. రెండోది, విస్తరణ ప్లాన్స్. ఆల్రెడీ నాలుగు రాష్ట్రాల్లో డెబ్బై నాలుగు స్టోర్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు వల్లి అని కొత్త ఫార్మాట్ తెస్తున్నారు. ఇది కొంచెం తక్కువ ఖర్చుతో, డిజిటల్ టచ్తో నాలుగు వేల లోపు పవర్లూమ్ చీరల మీద ఫోకస్. వరమహాలక్ష్మి ప్రీమియం స్టోర్స్ని కూడా పెంచుతున్నారు. వచ్చే ఏడాది స్టోర్ స్పేస్ ఇంకో ఎనిమిది నుంచి పది శాతం పెంచాలంటున్నారు. ఫైనలీ మూడోది, మార్జిన్లు ఇంకా ప్రొడక్టివిటీ. ప్రస్తుతానికి గ్రాస్ మార్జిన్, అంటే అమ్మకాలపై లాభం, సుమారు నలభై రెండు శాతం దగ్గర ఉంచుతూ స్టోర్ సేల్స్ పెంచడంపైనే చూస్తున్నారు. కొత్త స్టోర్లలో sales Q four F Y twenty six ఎండ్కి square ఫీట్కి నలభై ఐదు వేలు యాభై వేలు చేయాలనేది టార్గెట్. అది అయ్యాక నెక్స్ట్ ఇయర్ నుంచి మార్జిన్లు ఇంకా పెంచుతామంటున్నారు. వాళ్ళ అద్దె ఖర్చు ఆదాయంలో జస్ట్ ఫోర్ పర్సెంట్ ఉండటం పెద్ద ప్లస్. ఓవరాల్గా చూస్తే సాయి సిల్క్స్ కలమందిర్ మంచి గ్రోత్, స్మార్ట్ ఎక్స్పాన్షన్, ఎఫిషియన్సీపై క్లియర్ ఫోకస్తో ముందుకు వెళ్తోంది. సరే, ఈ సమాచారం మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.